హాయ్ అండి, మీ ఇంట్లోనే ఈజీగా టమాటా సాస్ తయారు చేసుకోండి. మొదట పావు కిలో టమాటాలు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, ఒక కప్పు పంచదారని తీసుకోవాలి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో టమాటా సాస్ తయారు చేయాలి. టమాటా ముక్కలను కట్ చేసి బాగా ఉడికించాలి. మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత వాటిని ఒక బౌల్లో వేసి వడపోసి ఆ వచ్చినటువంటి గుజ్జుని తీసి గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఆ తర్వాత దానిలో ఉన్నటువంటి గింజల్ని వేరు చేసి ఆ రసాన్ని తీసి ఉడికించాలి. దానిలో ఉప్పు, కారం, కప్పు పంచదార వేసి బాగా మరిగించాలి.
కిలో టమాటాలు బాగుంటుంది.
అది మొత్తం చిక్కబడేదాకా మరిగించాలి. ఈ విధంగా తయారైన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నట్లయితే టమాటా సాస్ రెడీ. ఎంతో రుచిగా ఉండే టమాటా సాస్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు.
తిని చూడు
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎట్లుంది. మళ్ళీ తిను.
Thank you.